ఖమ్మం నగరంలో కురుస్తున్న వర్షాలకు డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. దీంతో డ్రైనేజీలోని మురుగునీరంతా రోడ్లపై పారుతుంది. ఈ క్రమంలో సిపిఐ నేతలు పలు ప్రాంతాలను పరిశీలించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో ఈ పరిస్థితి ఉందని నేతలు సలాం సాంబశివరావు అన్నారు. మురుగునీరుతో విషజ్వరాలు కూడా వచ్చే ప్రమాదం ఉందన్నారు. పాలకులు ప్రజలకు కనీస వసతులపై దృష్టి పెట్టకపోవడంతో ఈ సమస్య ఏర్పడిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఖమ్మం నగరంలో ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో చుక్క నీళ్లు జల్లు పడితే కూడా చెరువులాగా మారిపోతున్నాయి. ఖమ్మం నగరం అంతా కూడా చెరువులాగా మారి రోడ్లు ఇరుపక్కన నీళ్లు నిలిచి ఉంటున్నాయి. ప్రధాన రహదారులు మొత్తం కూడా ఈరోజు నడిచే పరిస్థితి లేదు. రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా మారింది. డ్రైనేజ్ వ్యవస్థను అండర్ డ్రైనేజ్ చేస్తామని చెప్పి ఎప్పుడో చెప్పారు. ఇంతవరకు దాని మీద పట్టించుకునే వారు ఎవరు లేరు. ఉన్న డ్రైనేజ్ మాత్రం మొత్తం అధ్వానంగా మారింది. ఇక్కడ నీళ్లు పడితే రోడ్డు మీద నీళ్లు వచ్చేసి ఆ డ్రైనేజ్ నీళ్లు కూడా రోడ్డు మీద వచ్చేసి రోడ్లు ఆ డ్రైనేజ్లో ఎవరు పడిపోయారు, ఏం జరిగింది కూడా తెలియని పరిస్థితి ఈ రోజు ఉన్నది. అదేవిధంగా ఈరోజు రోడ్లు కూడా అధ్వానంగా మారిపోయినాయి. ఎక్కడక్కడ గుంటలు పడిపోయి నీళ్లు నిలిచి ఉంటున్నాయి. ఆ నీళ్లలో ఈ బండి ఎప్పుడు పడిపోద్దో, ఎక్కడ ఎవరు పడిపోతారో తెలియని పరిస్థితి ఉన్నది. అందుకోసమే రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థను వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పి ఈ చుట్టుపక్కల నిల్చున్న నీళ్లను వెంటనే తొలగించి అంటువ్యాధులు రాకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే దుర్వాసన వస్తుంది, చెడు వాసన వస్తుంది. ఈ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిలబడ దోమలు గీమలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ విషజ్వరాలు వచ్చే అంటువ్యాధులు వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఏంటంటే ప్రజల ప్రాణాలు రక్షించే బాధ్యత అధికారులది ఉంది. ప్రధాన రహదారులైనా సరే బస్ స్టాండ్, అదేవిధంగా పాత బస్ స్టాండ్, మయూరి సెంటర్, కాలవడ్డు, ఈ అన్ని ప్రాంతాల్లో కొత్త బస్ స్టాండ్ సెంటరు, ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్లు నిలిచిపోతున్నాయి. ఏదో డాంబరు ఇట్ట చల్లారు కొత్త బస్ స్టాండ్ కాడ, అది కూడా ఊడిపోయి ఎక్కడ అక్కడ కంకర రోడ్డు మీద వచ్చి ఉన్నది. కాబట్టి వెంటనే అధికారులు పట్టించుకొని వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా గత వర్షాకాలంలో పెద్ద ఎత్తున ఫ్లడ్ వచ్చి నానా ఆ ప్రాంత ప్రజలంతా కూడా నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడే మొత్తం కూడా మళ్ళీ ఉండేది మొత్తం కూడా సగం లోతు పైదాకా వచ్చేసినాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మొత్తం కూడా సురక్ష ప్రాంతాలు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మీ సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఖమ్మం కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్ వరకు లోపల మొత్తం తారు రోడ్లు వేశారు. ఆ తారు ప్యాచ్ వేశారు. ఆ ప్యాచ్ని మొత్తం లేచిపోయినాయి. కనీసం ఆ ఉసుక తప్ప దాంట్లో ఏమపడదు, దాంట్లో తారే అవ్వట్లేదు. ఆ కాంట్రాక్టర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. తక్షణమే ఈ కాలువలు, కచ్చా కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ మొత్తం జేసీబీలతో మొత్తం క్లీన్ చేసి ఎక్కడ స్టాగ్నేట్ వాటర్ మొత్తం కూడా పోయే విధంగా కృషి చేయాలని చెప్పేసి అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.